కల్తీకల్లు తాగి అనారోగ్యంతో నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించిన ఎంపీ ఈటల.
కూలి పని చేసుకునేవారు కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురయ్యారు. 7 మంది గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. 15 మంది నిమ్స్లో ఉన్నారు. చాలా మందివి కిడ్నీలు పాడయ్యాయి. ఒకరు ఇంటి దగ్గరే చనిపోగా ఇద్దరు ఆసుపత్రుల్లో చనిపోయారని సమాచారం. బాధితులందరికీ ప్రభుత్వమే ఉచితంగా వైద్యం అందించాలి. కళ్ళు కల్తీ కాకుండా ప్రభుత్వం నియంత్రించాలి. దీనిని తాగేవారంతా పేదవారే అని పేర్కొన్నారు. కూలి పని చేసుకునేవారు ఉపశమనం కోసం కొంతమంది కళ్ళు తాగే అలవాటు ఉంటుంది. కల్తీ కళ్ళు వల్ల ముగ్గురు చనిపోయారు. విషపు కళ్ళు తాగి 7 మంది గాంధీలో క్రిటికల్ గా ఉన్నారు. 15 మంది నిమ్స్లో ఉన్నారు. పెద్ద సంఖ్యలో బాధితులు ఉన్నారు. కొంతమందివి కిడ్నీలు పాడయ్యాయి. ఇది తాగేవారు పేదవాళ్లు. కల్తీ కాకుండా నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సూచించారు ఈటల రాజేందర్. కల్తీ కల్లు తాగి నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు ఎంపీ ఈటల రాజేందర్, వడ్డేపల్లి రాజేశ్వరరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం కప్పిపుచ్చినా దాచినా ఇది దాగదు. ఒక్కో కుటుంబానికి ₹1 కోటి పరిహారం ఇవ్వాలన్నారు. బాధితులకు వైద్యం పూర్తిగా ఉచితంగా అందించాలని డిమాండ్ చేశారు. అధికారుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కల్తీ నివారించాల్సిన వారు పట్టించుకోవడం లేదు. 10,000 కోట్ల ఆదాయం ఇప్పుడు 50,000 కోట్లు అయింది. ఎక్కువ అమ్మాలని డిపార్ట్మెంట్ ఒత్తిడి తెస్తోంది. ఎక్సైజ్ మీద వచ్చే ఆదాయం పాజిటివ్ ఆదాయం కాదు అని పేర్కొన్నారు.
ప్రతి నిత్యం కూలి పని చేసుకునే వాళ్ళు, కన్స్ట్రక్షన్ రంగంలో పని చేసుకునే వాళ్ళు, వాళ్ళు అరసీసో సీసానో కుటుంబ సభ్యులతో సహా భార్యాభర్తలు కలిసి, భర్తలు కానీ భార్యలు కానీ ఆ కల్తీ కళ్ళు తాగిన తర్వాత 4 గంటలకే 5 గంటలకే వాళ్ళకు వీరేచనాలు, వాళ్ళకు వామిటింగ్స్ అయ్యి అస్వస్థతకు గురైనరు. ఈ విషయం తెలియక కొంతమంది ఒకరో ఇద్దరు అక్కడే చనిపోయినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అనేక మంది తాగిన వాళ్ళు, అంటే వీళ్ళు చెప్తున్నట్టుగా 15 మందో 20 మందో కాకుండా పెద్ద సంఖ్యలోనే ఈ కళ్ళు కాంపౌండ్లలో ఈ విషపు కళ్ళు తాగిందని చెప్పి వారు చెప్తా ఉన్నారు. ఒక 7 మంది ఏమో గాంధీ హాస్పిటల్లో వాళ్ళు క్రిటికల్గా ఉన్నారు కాబట్టి పంపించినని, ఇక్కడ కూడా 15 మంది ఉన్నారు పేషెంట్లు. ఇంకా అనేక మంది పేషెంట్లు వస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ 15 మంది పేషెంట్లలో కూడా కొద్దిమంది క్రిటికల్గా ఉన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తం కిడ్నీస్ అన్ని కూడా ఖరాబ్ అయిపోయినాయని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ కెమికల్ టెస్టింగ్ అయితే తప్ప దేనివల్ల ఎంత ఎఫెక్ట్ ఇచ్చిందని చెప్పి వాళ్ళకు అనాలిసిస్ వస్తుందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కల్తీ కళ్ళు తాగి పెద్ద సంఖ్యలో ఇవాళ ఎఫెక్ట్ అయింది. అలా ముగ్గురు చనిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. ఒకరిద్దరు ఇళ్ళనే చనిపోయినట్టుగా, ఒకరేమో హాస్పిటల్ చనిపోయినట్టు చెప్తా ఉన్నారు. ఇంకా క్రిటికల్గా ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. ఈ కల్తీ కళ్ళు తాగే వాళ్ళంతా కూడా పేదవాళ్లే కాబట్టి, గరీబోళ్ళు కాబట్టి వాళ్ళ ప్రాణాలకు ముప్పొచ్చే ఆస్కారం ఉంది కాబట్టి నియంత్రణ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కల్తీ కళ్ళు తాగి చనిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మొత్తం ప్రభుత్వ పరంగానే వాళ్ళకు వైద్యపరమైనటువంటి ఫెసిలిటీ కల్పించాలి, ట్రీట్మెంట్ అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఏమంటారు డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లేమో అన్ని రిపోర్ట్స్ పంపించడం, రిపోర్ట్స్ రావాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కెమికల్ టెస్టింగ్ జరిగితే తప్ప పూర్తి వివరాలు రాలేదని చెప్పి అంటున్నారు. ఏది ఏమైనప్పుడు కొంతమంది కిడ్నీలు కంప్లీట్గా కొలాప్స్ అయిపోయినాయి, కొంతమంది పూర్తి స్థాయిలో అంటే కోలుకోలేని పరిస్థితులు కోమాలకు వెళ్ళిపోయినా చెప్తా ఉన్నారు. కాబట్టి కొంత సీరియస్ గంభీరమైన పరిస్థితి ఉంది.
సార్, ఇప్పటి వరకు అధికారికంగా ఎవరు చనిపోయినట్లు ప్రకటించలేదు. ఏమన్నా చనిపోయారని వివరాలు ఏమన్నా వచ్చాయా?
ముగ్గురు చనిపోయినట్టుగా వివరాలు వచ్చినాయి. ఒకరిద్దరు ఇళ్ళనే చనిపోయినట్టుగా ఆ పేరుతో సహా ఉన్నాయి మా దగ్గర. ఒకరేమో హాస్పిటల్ చనిపోయినట్టుగా వచ్చినాయి. ప్రభుత్వం కప్పిపుచ్చే ప్రయత్నం చేసినా, దాచిపెట్టే ప్రయత్నం చేసినా ఇది దాగే పరిస్థితి లేదు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మా కాంపౌండ్లో ఎవరెవరైతే ఈ కల్తీ కళ్ళు తాగిందో వాళ్ళందరికీ కూడా ఇదే పరిస్థితి అని చెప్తా ఉన్నారు.
సార్, ఎలా చూస్తున్నారు సార్? అంటే కళ్ళు వివాదం, గోళ్ళ సంగతి ట్యాగ్ చేస్తూ ఉన్నారు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు ఇష్యూ ఎక్కడ కూడా హైదరాబాద్లో మునుపట్లాగా తాడి చెట్లు ఎక్కి కళ్ళు తీసి తెచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ అంతా డైజోఫాము అదేదో కలిపి చేస్తూ ఉన్నారు. కానీ దాని మీద నియంత్రణ ఉండాల్సి అక్కడ. ఇవాళ ఎట్లయిపోయిందంటే గంజాయి, డ్రగ్స్, వాడికి ఒక క్వార్టర్ తాగుతూ తప్ప నిద్ర పట్టని పరిస్థితి, కల్తీ కళ్ళు తాగు తప్ప నిద్ర పట్టని పరిస్థితి, అడిక్ట్ అయిపోయింది. కాబట్టి దీని మీద మొట్టమొదటిగా చేయాల్సింది కల్తీ కళ్ళు నివారించాల్సిన అక్కడ ఉంది మొట్టమొదటిగా. రెండవది వీళ్ళకి రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టి మాన్పించాల్సి అక్కడ ఉన్నది. లేకపోతే తాగి తాగి 35 ఏళ్ళకే 40 ఏళ్ళకే చచ్చిపోతే ఆ భార్యలు, ఆ చిన్న పిల్లలు అనాథలుగా మారిపోయి కుటుంబాల కుటుంబాలు అనాథ కుటుంబాలు మారిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వం వారి మానన వాళ్ళని వదిలిపెట్టకుండా, వారి జీవితాలకు వాళ్ళు వదిలిపెట్టకుండా కొంత నియంత్రించాల్సి అక్కడైతే ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
అంటే అధికారుల నిర్లక్ష్యం కనబడట్లేదు. ఎందుకంటే రోజు కూడా వాళ్ళని టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా టెస్ట్ చేయకపోవడం.
తప్పకుండా ఉంటుంది. అసలు ఎట్లయిపోయిందంటే దీని పేరే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ.
కానీ ఎక్కడ ప్రొహిబిషన్ లేదు. ఇవాళ స్కూళ్ళ పక్క పొంటి, మహిళలు తిరిగేటువంటి చౌరస్తాలలో, బడి పక్క పొంటి, తర్వాత గుళ్ళ పక్క పొంటి అంతటా ఈ షాపులు పెట్టిండ్రు. షాపులే కాకుండా చిన్న చిన్న బెల్ట్ షాపులు కూడా ఓపెన్ చేసిండ్రు. ఒక్క మాటలో చెప్పాలంటే రాత్రిపూట కడుపు నొప్పి లేస్తే ఒక ట్యాబ్లెట్ దొరకదు, కానీ రాత్రిపూట కుతులేస్తే మాత్రం ఎక్కడంటే అక్కడనే మందు సీసాలు మాత్రం దొరికే పరిస్థితి వచ్చింది. ఇవాళ 10,000 కోట్లు తెలంగాణ వచ్చినాడు ఎక్సైజ్ ఆదాయం ఇవాళ 50,000 కోట్ల రూపాయలు. స్వయంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే నీ షాప్ ఈ నెల 2 లక్షలు అమ్మింది, 3 లక్షలు అమ్మింది, మీరు ఇంకా ఎక్కువ అమ్మాల్సి ఎక్కడ ఉందని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుందంటే షాపులు ఎక్కువ కాలం తెరవాలి, షాపులు ఎక్కువ గంటలు పనిచేయాలి, షాపులలో ఎక్కువ లిక్కర్ అమ్మాలి, ప్రజలను దోసుకోవాలి, ప్రజలు చచ్చిపోవాలి. ఇది ప్రభుత్వం వైఖరిగా మారిపోయింది. దీని మీద దృష్టి పెట్టాలి. ఎక్సైజ్ మీద వచ్చే ఆదాయం పాజిటివ్ ఆదాయం కాదు. అనేక లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడి, అనేక లక్షల కుటుంబాలు ఇలా బర్బాద్ అయిపోయి రాష్ట్రాన్ని ట్యాక్స్ కడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తాను.
సార్, చాలా మంది వచ్చి
ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపి ఎప్పటి నుంచి ఏ కళ్ళు కాంపౌండ్లలో ఈ పాయిజన్ ఎఫెక్ట్ అయిందో, ఎంతమంది ఎప్పటి నుంచి తాగిండ్రో వాళ్ళంతా కూడా లిస్టు బయటికి తీయాల్సిన బాధ్యత ఉంది, ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇది దాస్తే దాగేది కాదు, దాయడం ప్రభుత్వ విధానం కాకూడదని చెప్పి డిమాండ్ చేస్తాం.
కానీ ఎవరు చనిపోలేదు, ఇప్పుడు బాగానే ఉన్నారు.
ఇది ఎప్పుడైనా చూస్తే చాలా మంది ఒక 5-6 మంది మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. टैडी शॉप्स में जो पिया था टैडी, इन लोग बहुत इफेक्ट हुआ था। संडे से लेके संडे मंडे 2 दिन के अंदर जो पिया था, 3 लोग मरा बोल के रिपोर्ट आ रहा है। 2 लोग घर में मरा है, एक आदमी हॉस्पिटल में मरा है। अभी 15-20 लोग यहाँ हॉस्पिटल में है। वो लोगों का कंडीशन भी अभी 7-8 लोगों का कंडीशन बहुत बुरी हालत है। और अभी तक ये टैडी के बारे में नहीं हुआ बोल के थोड़े लोग दूसरा अलग अलग हॉस्पिटल में जो ट्रीटमेंट ले रहा है, उन लोगों को अभी मालूम होने के बाद वो लोग भी अभी हॉस्पिटल में जेल होने के लिए आ रहा है। ये बहुत सीरियस इश्यू है। जो अडल्ट्रेटेड जो टैडी जो पिया था, इसके ऊपर ज़रूर इंक्वायरी करना चाहिए। इसके अंदर कौन जिम्मेदारी है आइडेंटिफाई करना चाहिए, पनिशमेंट देना चाहिए। और जो गवर्नमेंट जो लोग मरा था उन लोगों को 1 करोड़ रुपए कंपनसेशन देना चाहिए और वो लोगों को ट्रीटमेंट भी गवर्नमेंट का पैसा से खर्चे से करना चाहिए।
सर, अभी तक ऑफिशियली नहीं अनाउंस किया है सर, आप क्या बोल रहे हैं?
वो 3 दिन पहले हुआ था, 3-4 दिन पहले हुआ था। इसीलिए जो लोग मरे वो लोग समझे हमको ये डायरिया हुआ, ये हुआ बोल के, हेल्थ प्रॉब्लम के हिसाब से हुआ बोल के सुनता था। मगर आज ये बाहर आने के बाद सभी लोगों को मालूम हुआ ये टैडी में गलती हुआ बोल के मालूम हुआ। अभी आ रहा है गवर्नमेंट जो बुकाने का जो कोशिश कर रहा है, उसको हाइड करने का कोशिश कर रहे है, गलत है। जो इसके ऊपर जांच करना चाहिए, न्याय विचार करना चाहिए, कौन जिम्मेदारी है बाहर आना चाहिए, उन लोगों को पनिशमेंट देना चाहिए।
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.